హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈ సీజన్లో మనకు మెంతికూర అనేది చాలా ఫ్రెష్గా వస్తుంది కదా. ఈ మెంతికూర తినడం వల్ల కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందుకోసమే ఈ మెంతికూరతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు చేసుకునే వెరైటీ రెసిపీస్ని ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఈ మెంతికూరతో చేసుకునే వెరైటీ రెసిపీస్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా దీనికోసం అయితే ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి, దాంట్లోనే 3 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకోవాలి. దాంట్లోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, నలిపిన ఒక చిటికెడు వామును వేసుకోవాలి. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఇక్కడ ఆయిల్ కాకుండా మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చు. దాంట్లోకే మనకు సన్నగా తరిగిన హాఫ్ కప్పు మెంతాకును వేసుకొని పొడిపిండిలో ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ డౌలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఇలా చేతికి స్టిక్ కాకుండా చూసుకున్నాక మనకు డవ్ రెడీ అయింది. పక్కన పెట్టుకొని స్టఫింగ్ కోసం వేరొక బౌల్లోకి 2 మీడియం సైజు ఆలుగడ్డల్ని ఉడికించుకొని వాటిని మెత్తగా చేసుకొని దాంట్లోకి సన్నగా తరిగిన ఒక కప్పు ఆనియన్, సన్నగా తరిగిన హాఫ్ కప్పు పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకొని దాంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే మనం పిండిలో ముందుగా వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. దీంట్లో సన్నగా తరిగిన హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మనం స్టఫింగ్ రెడీ అయిపోయాక పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా పక్కన పెట్టిన పిండిని చూడండి బాగా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు ఒక ముద్దలా తీసుకోండి. పరాటా సైజుని బట్టి మనం ముద్ద అనేది తీసుకోవచ్చు. దీన్ని ఇలా కటోరీ షేప్లా రెడీ చేసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ స్టఫింగ్ పెట్టుకుంటే సరిపోతుందండి. దీన్ని రౌండ్గా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలా ముద్దలా రెడీ చేసుకోవాలి. రెడీ అయిపోయిన ముద్దకు కొద్దిగా పొడిపిండి వేసుకుంటూ ముందుగా చేతితో ప్రెస్ చేసుకున్న తర్వాత కోల సాయంతో మీకు ఎంత వీలైతే అంత పల్చగా పరాటాలా రెడీ చేసుకోండి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చూసుకోండి. ఒకవేళ వచ్చినా కూడా పర్లేదు. అంతేనండి, పరాటా రెడీ అయిపోయింది చూడండి. ఇలా రెడీ అయిపోయిన పరాటాల్ని మనం వేడెక్కిన పెనం మీద వేసి ఒకసారి తిప్పుకొని మరొకసారి మళ్ళీ తిప్పుకోవాలి. ఇలా తిప్పాక మూడోసారి తిప్పినప్పుడు మనకి ఇలా మెరూన్ బబుల్స్ అనేటివి వస్తాయండి. అప్పుడు కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకొని కలర్ రెడీ అయితే పరాటాస్ రెడీ. అంతేకాకుండా స్టఫింగ్ లేకుండా అదే పిండితో మనం మేతి చపాతీ కూడా తీసుకోవచ్చు. దీన్ని కూడా సేమ్ ప్రాసెస్లో 2 సార్లు టర్న్ చేశాక మూడోసారికి కొద్దిగా ఆయిల్ కానీ చపాతీ కానీ వేసుకుంటే మనకు కాల్చుకుంటే మెత్తటి చపాతీలు కూడా రెడీ అండి. చపాతీలు పొంగకపోవచ్చు కానీ మెత్తగా చాలా బాగుంటాయి. పరాటాస్ కూడా పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటుంది. నేను ఒకసారి పరాటా అనేది కట్ చేసి చూపిస్తాను చూడండి, లోపల స్మూత్గా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసి ఒకసారి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో మేతి పరాటా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని దాంట్లోకి 12 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలను తీసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న 2 కప్పుల వరకు మెంతాకు, అంటే 2 గుప్పిళ్ళతో ఆకులను తీసుకోండి. తీసుకొని దాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మెంతాకు అనేది మగ్గుతున్న టైంలో మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అంతే, మెంతాకు ఫ్రై అయిపోయినట్టే. మనం దీన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్నాక అదే కడాయిలోకి మనం ఒక పావు నూనె తీసుకోవాలి. నూనె వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలను వేసుకొని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోకి ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్ని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది చక్కగా మగ్గితే సరిపోతుందండి. ఇలా మగ్గుతున్న టైంలో పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లోకి సన్నగా తరిగిన 2 మీడియం సైజు టమాటాలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అవి కుక్ అయ్యే టైంలోకి మనం ఒక బౌల్లోకి వేయించి పొట్టు తీసిన ఒక పావు కప్పు పల్లీలు, దోరగా ఫ్రై చేసుకున్న సేమ్ పావు కప్పు నువ్వులను తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అంతలోపు టమాటా చూడండి చక్కగా మగ్గిపోతుంది. మనకు వాటర్ అనేది బాగా వచ్చింది కదా. దీంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల వరకు కారపొడి. మీరు ఒకవేళ స్పైసీనెస్ ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటోలోకి ఇవన్నీ మసాలాలు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకు టమాటా అనేది పూర్తిగా మెత్తగా అయ్యి దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడుతున్న టైంలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్యూరీని దీంట్లోకి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
టమాటా ఉన్న ఈ ప్యూరీ అనేది బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. దీంట్లో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. పచ్చి వాసన పోకపోతే అస్సలు బాగోదండి టేస్ట్. సో పచ్చి వాసన పోయేదాకా లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మెత్తగా నలుపుకుంటూ హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న లెసున్ మెంతాకు వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ లెసున్ మెంతాకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయవలసిన రెసిపీ. వేరొక బౌల్ తీసుకొని దీంట్లోకి 2 కప్పుల వరకు బాస్మతి రైస్ తీసుకోండి. దాంట్లోనూ వాటర్ వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో మనం రైస్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకొని నాననివ్వాలి. అంతలోపు కుక్కర్ తీసుకొని కుక్కర్ హీట్ ఎక్కాక దాంట్లోకి 2 పావుల నూనె తీసుకొని నూనె వేడెక్కాక ఒక స్టారు, 2 దాల్చిన చెక్కలు, 2 యాలక్కాయలు, 3 లవంగాలు, 2 బిర్యానీ ఆకు, ఒక మరాఠీ మొగ్గ, 4-5 మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ సాజీరా వేసుకోవాలి. దాంట్లో చీల్చిన 3 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజు ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి చిటికెడు సోంపు వేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని దాంట్లో హాఫ్ కప్పు బఠానీ, దాంట్లోకే 2 కప్పుల వరకు మెంతాకు. మీకు ఒకవేళ ఆకు తగ్గించుకోవాలంటే ఒక కప్ అయినా వేసుకోవచ్చండి. ఇందులో ఆకు ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. దాంట్లో పావు కప్పు వరకు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, దాంట్లోనే 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇలా ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి ముందుగా వాష్ చేసుకున్న రైస్ని దాంట్లోకి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని ఈ ఫ్లేవర్స్ అన్నీ కలిపేలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నేను 2 కప్పుల రైస్ తీసుకున్నాను కాబట్టి 3 కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ కడాయిలో తీసుకుంటే మాత్రం ఇది ఇంకెక్కువ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇక్కడ మనకు టేస్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒకసారి కలుపుకొని విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. మనం కడాయిలో చేస్తున్నట్టయితే వాటర్ క్వాంటిటీ అనేది ఇక్కడ ఎక్కువ పడుతుందండి. ఒక విజిల్ వచ్చాక ఆఫ్ చేసుకొని స్టీమ్ అంతా పోయాక మనం కుక్కర్ ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంత టేస్టీ టేస్టీ అయినా మేతి మటర్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. లంచ్ డిన్నర్కి దేంట్లోకి అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి రైతాతో కానీ చికెన్తో కానీ సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.
అండ్ స్నాక్ రెసిపీ వచ్చేసి ఒక బౌల్లోకి ఒక కప్పు అటుకులు, ఇక్కడ మనం దొడ్డ అటుకులు తీసుకోవాలండి. ఒక కప్పు అటుకులను తీసుకొని ముందుగా వాటర్ వేసి అటుకులు అనేది బాగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేశాక ఇంకో కప్పు వాటర్ వేసి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. ఇలా నాననిస్తే సరిపోతుందండి. తర్వాత బౌల్ తీసుకొని స్ట్రెయినర్ తీసుకొని నానబెట్టిన అటుకుల్ని ఇందులో స్ట్రెయిన్ చేసుకోవాలి. అటుకులు అనేది సెపరేట్ చేసిన తర్వాత వాటర్ మొత్తం పోయాక వేరొక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లోకి మనం ఒడిసిన అటుకులను వేసుకోవాలి. దాంట్లోకి సన్నగా తరుక్కున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలను వేసుకోవాలి. దాంట్లోకి సన్నగా తురిమి పెట్టుకున్న పావు కప్పు మెంతాకు, ఇక్కడ మెంతాకు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే చేదొస్తుందండి, అందుకోసమే పావు కప్పు తీసుకుంటున్నాను. సన్నగా తరిగిన హాఫ్ కప్పు పచ్చిమిరపకాయలు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, అరకప్పు శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. మనకు అటుకులో ఉన్న వాటర్ అలాగే ఉల్లిగడ్డల్లో ఉన్న వాటర్ అనేది సరిపోతుంది. వీటిని ఎలా మనం చిన్న చిన్న స్టిక్కీస్లా చేసుకుంటే సరిపోతుంది. ఇలా టిక్కీస్ అన్నీ రెడీ అయిపోయాయి చూడండి. ఇలా రెడీ అయిపోయిన వాటిని వేడిగా కాగుతున్న నూనెలోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు సైడ్లు మనము గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ హెల్దీ అయిన టిక్కీస్ అయితే రెడీ అయిపోయిందండి. మేతి టిక్కీస్ స్నాక్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ టిక్కీస్ అనేది లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.